Audio Jungle.
Tenali వ్యవసాయ మార్కెట్ యార్డులో ఉన్నాం మనం. ఇప్పుడు ఒక గంట సమయంలో రాష్ట్ర జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు ఈ వ్యవసాయ మార్కెట్ యార్డుకి. ఆయన హెలికాప్టర్లో చూడండి ఒకసారి, వ్యవసాయ మార్కెట్ యార్డ్ గ్రౌండ్లో ఈరోజు హెలికాప్టర్లో ఈ ప్రాంతంలో తిరగడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. మరి కొద్దిసేపట్లో ఆయన రాబోతున్నారని కూడా మరి Nadendla Manoher గారు ఇక్కడ క్యాండిడేట్ ఆయన ఆయన కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారిని రిసీవ్ చేసుకోవడానికి ఈ ప్రాంతానికి వచ్చి ఉన్నారు ఆల్రెడీ. అంతేకాదు, ఆయన ఇక్కడి నుంచి తీసుకొని బయటకు వెళ్ళడానికి వీలుగా జనసేన రథం కూడా వచ్చింది. కొద్దిసేపట్లో పవన్ కళ్యాణ్ గారు దిగంగానే ఇదే జనసేన రథం పైన ఆయన ఊరేగింపుగా రోడ్ షో చేసుకుని తీసుకెళ్తారు. ఇప్పటికే మనోహర్ గారితో పాటు మరి దాదాపు ఒక పది మందికి పైగా బౌన్సర్లు కూడా వచ్చున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చింది. కొద్దిసేపట్లో ఆయన హెలికాప్టర్లో దిగడంతో ఆయన్ని తీసుకుని వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి అయిపోయినాయి. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారి కోసం మన అభిమానులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రోడ్డు మీద వేచి ఉన్నారు. మరి యువత అయితే కేరింతలు కొడుతున్నారు మోటార్ సైకిల్ పైన. మరి వీళ్ళంతా ఆయన తీసుకెళ్లే ముందు ఏ విధంగా ఉన్నారు ఒకసారి ఆ ప్రాంతానికి కూడా వెళ్ళి చూసొద్దాం.
పవన్ కళ్యాణ్ చూడటానికి అనేక మంది మరి యువకులు, యువతలు అనేక మంది వచ్చున్నారు. వాళ్ళు ఏమంటారో, ఎందుకు వచ్చారు, వాళ్ళ అభిమానం ఏంటో వాళ్ళు మాట్లాడలేము. చెప్పండి.
మేము అభిమానంతోనే వచ్చాము పవన్ కళ్యాణ్కి. ఖచ్చితంగా ఓటేసి గెలిపించి సీఎం చేస్తాం. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు చాలా అభిమానం అండి. ఆయన రావాలండి, మాకు చాలా కార్యక్రమాలు చేయాలండి. వాళ్ళు మాకు మార్పు మార్పు రావాలి, మాలో బాగా మంచితనం ఉండి ఆయన కావాలి, ఆయన సీఎం చేయాలండి మేము కోరుకుంటున్నాం.
మార్పు కోసం జనసేన అండి, జనం కోసం జనసేన పుట్టింది. డెబ్బై ఏళ్ళు పరిపాలించినా కానీ అందరూ అవినీతి అవినీతి అక్రమార్కులతోనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించి అంతా దోచుకున్నారు. జగన్ వాళ్ళ తండ్రి ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు సంపాదించాడు. అలానే చంద్రబాబు నాయుడు గారు అతని అధికారాన్ని అడ్డం పెట్టుకొని, మామ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏంటి భూదోపిడీలు మొత్తం చేశాడు. కానీ ఆయన నిస్వార్థంగా కొన్ని యాడ్లు వందల కోట్లు వచ్చినా కానీ, సినిమాల్లో వందల వందల కోట్ల అవకాశం వచ్చినా కానీ దాన్ని అంతా వదులుకొని ఏంటి ప్రజలకు సేవ చేయడం కోసం, మార్పు కోసం జనసేన తీసుకొచ్చాడు. ఒక్కడిగా వచ్చాడు, ఇవాళ లక్షలకు లక్షలుగా వచ్చారు జనం. ఆయన మార్పు తథ్యం. ఏంటి జనసేన అధికారంలోకి వస్తుంది, దానికి ఆడవాళ్లే నిదర్శనం.
మార్పు రావాలి, పాతికేళ్ల భవిష్యత్తు కావాలి కానీ పాతిక కేజీలు బియ్యం వద్దు. మాకు పాతిక కేజీల బియ్యం వద్దు, పాతిక సంవత్సరాల భవిష్యత్తు కావాలి. రావాలి పవర్ స్టార్, కావాలి సీఎం. జై జనసేన.
పార్టీ రావాలి, పాతికేళ్ల పాతి కేజీల బియ్యం కాదు, పాతికేళ్ల భవిష్యత్తు కావాలి. అందుకోసమే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని చెప్పి, అదేవిధంగా Nadendla Manoher Tenali MLA కావాలని, మరి భవిష్యత్తు కోసం, భవిష్యత్ తరాల కోసం జనసేన పార్టీ అధికారంలో రావాలని వీళ్ళందరూ కోరుతున్నారు. అందుకనే మరి పవన్ కళ్యాణ్ గారి రాకోసం, ఆయనకు స్వాగతం పలుకోసం వీళ్ళందరూ ఎదురు చూస్తా ఉన్నారు.
Audio Jungle.